హలో నమస్తే, welcome to P S V news. నేను సుమన్. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడినటువంటి అనేక మంది ఉద్యమకారులకి అన్యాయం జరిగిందన్నారు. ఈ ఉద్యమ నాయకులని అనగదొక్కారన్నారు. అలా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పాలనలో తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడం అనేది అత్యంత సంతోషదాయకమన్నారు. అలాగే పదే పదే కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆకాంక్షల మీద పనిచేస్తున్నామనడం సంతోషదాయకమన్నారు. అయితే ప్రజాపాలనలో దరఖాస్తుల స్వీకరణలో భాగంగా ప్రత్యేకంగా ఉద్యమకారుల కోసం ఒక భాగాన్ని కేటాయించడం అనేది అన్నారు. అయితే అందులో ముఖ్యంగా గమనించినట్టయితే పోలీస్ స్టేషన్లో జైలు పాలవడము లేదా ఎఫ్ఐఆర్ నమోదైన వాళ్ళను మాత్రమే ఉద్యమకారులుగా భావించడం అనేది కాస్త ఇబ్బందిగా ఉందని, తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మంది ఉద్యమకారులు శాంతియుతంగా పోరాటం చేసి అమర నిరాహార దీక్షలు, వంట వార్పు, అలాగే పెన్ డౌన్ లాంటి అనేక కార్యక్రమాలు తీసుకొని ఉద్యమించారన్నారు. అలాంటి వారిని నిజమైన ఉద్యమకారులను గుర్తించుటకు ప్రత్యేకమైనటువంటి కమిటీ ఏర్పాటు చేసి వారి సంక్షేమానికి ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమకారునికి భారత స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఏ విధంగానైతే భారత స్వతంత్ర సమర యోధులని ప్రత్యేక గుర్తింపు కార్డు ఇచ్చారో, అలాగే తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి ప్రతి ఒక్క నిజమైన ఉద్యమకారుని గుర్తించి వారికి స్వరాష్ట్ర సాధకులు అనే ప్రత్యేక గుర్తింపు కార్డు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సంక్షేమ ఫలాలు కూడా తప్పనిసరిగా అర్హులైనటువంటి పేద ఉద్యమకారులకి అందేలా చర్యలు తీసుకోవాలని వారు సూచించారు. సో అలాగే తెలంగాణ ఉద్యమకారులను గుర్తించినందుకు గాను ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ఈ కృతజ్ఞతా సభలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్నట్టుగా వారు తెలియజేశారు. అందులో భాగంగా ఏడవ తారీఖు నాడు కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాలలో ఈ కృతజ్ఞతా సభలు నిర్వహిస్తున్నట్టుగా తెలంగాణ ఉద్యమకారుల forum state convener doctor Cheema Srinivas తెలిపారు.
గ్రామ సభల ద్వారా అప్లికేషన్ ఫామ్స్ ఏ విధంగా తీసుకుంటున్నారో ఈ ఇటువంటి అప్లికేషన్ ఫామ్స్ అన్ని చోట్ల కూడా, అదేవిధంగా హైదరాబాద్ లో కూడా ఇక్కడ మన మున్సిపల్ ఏరియాలో కూడా తీసుకోవడం జరిగింది. దానిలో ఉద్యమకారులు అమరవీరులు, ఉద్యమకారుల కాలం ఏర్పాటు చేసి ఉద్యమకారుల డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి గారికి ఎందుకు ధన్యవాదాలు చెప్తున్నామంటే, ఉద్యమకారుల త్యాగాల ఫలితంగా ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు ఉద్యమకారుని పూర్తిగా విస్మరిస్తే, ఈరోజు ఉద్యమకారుల అంశాన్ని తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చి హామీ అమలు కోసం ప్రయత్నం మొదలు పెట్టడాన్ని మేము హర్షిస్తున్నాం. ఉద్యమకారుల పదమే వినపడద్దు, ఉద్యమకారులు ఎవరు అనే విధంగా వ్యవహరించినటువంటి కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల పదాన్ని పదే పదే వలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఒక్కసారి ఎంత తేడా ఉందో కూడా ప్రజలందరూ కూడా గమనించాలని అవసరం. ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వేలాది మంది ఉద్యమకారులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఈ రోజు మేమందరం కూడా తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా సంబరాలు చేసుకుంటారు. ఎందుకు అంటే మా పోరాటాలు, మా త్యాగాలు వృధాగా పోలేదు, వృధా కాలేదు మా యొక్క పోరాటాలని ఈరోజు అందరూ కూడా సంతోషపడుతున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ఉద్యమకారుల పక్షాన ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ నెల ఏడో తారీఖు నుండి వచ్చే నెల నాలుగు వరకు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కృతజ్ఞత సభల్ని, సదస్సుల్ని వేల మంది ఉద్యమకారులతో నిర్వహించబోతున్నాం. ఈ ఏడవ తారీఖున కరీంనగర్, పెద్దపల్లి రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో నిర్వహిస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుసు. వారికి ఒక విన్నపం చేస్తున్నాం. ఏంటంటే ఎఫ్ఐఆర్ కేసులతోని జైలు జీవించినటువంటి ఉద్యమకారుల కాలం పెట్టారు, మేము స్వాగతిస్తున్నాం, మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. కానీ ఉద్యమంలో యాక్టివ్ గా పాల్గొన్నటువంటి చాలా మంది ఉద్యమకారులలో కొంతమంది కేసులు లేవు, ఎఫ్ఐఆర్ లేవు. అటువంటి వాళ్ళ కోసం కూడా మీరు వెంటనే ఒక కమిటీ వేయమని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయమంటున్నాం. సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి మీరు ఉద్యమకారుల్ని గుర్తించండి. ఉద్యమకారులు గుర్తించిన తర్వాత ఉద్యమకారుల గుర్తింపు కార్డు ఇవ్వండి. ఒక గుర్తింపు కార్డు వస్తే ఉద్యమకారుడిగా ఈరోజు భారతదేశ స్వతంత్ర సమరయోధులుగా ఏ విధంగా మనం వాళ్ళని గౌరవించుకుంటున్నామో వీళ్ళని కూడా మనం తెలంగాణ రాష్ట్ర సాధకులుగా గౌరవించుకుంటాం. రేపు రాబోయే తరాలు మా నాన్న తెలంగాణ రాష్ట్ర సాధకుడు, అదేవిధంగా మా తాత తెలంగాణ రాష్ట్ర సాధకుడని గర్వంగా చెప్పుకోవడానికి కోసం ఈ ఉద్యమకారులందరూ ఆత్మగౌరవాన్ని కోరుకుంటున్నారు. తెలంగాణ ప్రజాప్రభుత్వానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది, అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా సోదరులందరూ కూడా తెలంగాణ ఉద్యమ నమస్కారాలు.